మన మిత్రులారా, మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున IIIT admission సంబంధించిన ఒక అప్డేట్ రావడం జరిగింది. దాని గురించి మీకు ముందుకు వివరిద్దామని వచ్చాను. అయితే ఇందులో మనకు చూస్తే కనుక ఇక్కడ మనకి BSG అంటే భారత స్కౌట్స్ అండ్ గైడ్స్ కేటగిరీలోను, NCC కేటగిరీలోను, స్పోర్ట్స్ కేటగిరీలోను, అలాగే క్యాప్ కేటగిరీలో ఈ 4 స్పెషల్ కేటగిరీలో అభ్యర్థుల్ని సర్టిఫికెట్లు ఎవరు రావాలి ఏంటనేది లిస్టులు విడుదల చేయడం జరిగింది. ఆ లిస్టుల కోసం మీరు ఇదిగో చూడండి, మన జ్ఞానలోక వెబ్సైట్ని సందర్శించండి, ఇందులో ఉన్నాయి మీకు. అయితే వీళ్ళందరూ కూడా ఇక్కడ ఆల్రెడీ మనకి ఎవరెవరు ఏ రోజు వెళ్ళాలి అనేది ఇవ్వటం జరిగింది. క్యాప్ కేటగిరీ వాళ్ళు 28, 29 తేదీల్లో, అలాగే స్పోర్ట్స్ కేటగిరీ వాళ్ళు 28 నుండి 30 వరకు, అలాగే స్కౌట్స్ అండ్ గైడ్స్లో మే 29వ తేదీన, NCC వాళ్ళు 29 నుండి 31 వరకు ఈ క్యాట్ టైంలో వెళ్ళి సర్టిఫికెట్లు వెరిఫికేషన్ చేయించుకోవాలి. ఎవరెవరు వెళ్ళాలి అనే లిస్టులు కూడా విడుదల చేయడం జరిగింది. ఆ లిస్ట్ ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేది మీకు వివరిస్తాను. అయితే ఇక్కడ మనం చూస్తే కనుక ఇక్కడ వాళ్ళు ఏమంటున్నారంటే, ప్రత్యేక కేటగిరీలో ఎంపికైన వాళ్ళు 28వ తేదీ నుండి నెలాఖరు 31 వరకు సర్టిఫికెట్లు నూజివీడు క్యాంపస్లో జరుగుతుంది. ఈ ఎంపికైన వాళ్ళు అక్కడ వాళ్ళ యొక్క సర్టిఫికెట్లు తీసుకుని వెళ్ళాలి. ఎవరెవరు వెళ్ళాలి ఏంటనేది ఇక్కడ 4 లిస్టులు ఇవ్వడం జరిగింది. ఇది భారత స్కౌట్స్ అండ్ గైడ్స్లో ఎంపికైన వాళ్ళు, అలాగే NCCలో కేటగిరీలో ఎంపికైన వాళ్ళు, స్పోర్ట్స్ కేటగిరీలో ఎంపికైన వాళ్ళు, క్యాప్ కేటగిరీలో ఎంపికైన వాళ్ళు. సో మనం భారత స్కౌట్స్ అండ్ గైడ్ చూస్తే కనుక ముందు ఇక్కడ క్లిక్ చేసామనుకోండి, మనం ఇది ఓపెన్ అయింది చూడండి. ఇది లిస్టు. ఈ పేర్లు ఉంటాయి. మీరు పేరు చెక్ చేసుకుని మీరు ఏ కేటగిరీలో ఉన్నారో చూసుకుని ఇక్కడ వెరిఫికేషన్కి తేదీ ఉంది. ఈ తేదీ రోజు వాళ్ళకి హాజరై మీ సర్టిఫికెట్లు వెరిఫికేషన్ చేయించుకోవాల్సి ఉంటుంది. చక్కగా చేయించుకోండి. మంచి అవకాశం. IIITలో అడ్మిషన్ దొరకడం ఒక అదృష్టంగా భావించండి. మీకేమైనా సందేహాలు ఉంటే ఈ వెబ్సైట్లో ఉన్నాయి లేదా అఫీషియల్ వెబ్సైట్లో ఉన్నాయి, చెక్ చేసుకోండి. ఇవి 4 రకాల జాబితాలు విడుదల చేశారు ప్రస్తుతానికి. ఇప్పుడు చెప్పాను కదండి, వారు సర్టిఫికేట్ వెరిఫికేషన్ నూజివీడు క్యాంపస్లో, IIIT క్యాంపస్లో జరుగుతుంది. ఏ తేదీ నుండి జరుగుతుంది? 28/5/2025 నుండి 31/5/2025 వరకు జరుగుతుంది అన్నమాట. అవన్నీ మీ పేర్లు చెక్ చేసుకుని మీకు ఇచ్చిన డేట్ ఎదురుకొండగా మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళండి.